ఇప్పుడు నేను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చూపించే క్లాసులో ఇంకో చిన్న స్టోరీ చెప్తాను, ఒక ఒంటె కథ. తమాషాగా చూడండి, మీ క్యాపబిలిటీస్ యూజ్ చేసుకోకపోతే మీరు ఎలా ఉండిపోతారో మీకు అర్థమవుతుంది అనమాట. మనకు శక్తి సామర్థ్యాలు చాలా ఉంటాయి ప్రపంచంలో, అందరికీ సమానమైన శక్తి సామర్థ్యాలు ఉంటాయి. ఒకరు వాడుకుంటారు, ఒకరు వాడుకోరు. వాడుకోకుండా మన తల్లిదండ్రులు, సమాజం, కులాలు, మతాలు మన అనగదొక్కి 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 ఇప్పుడు చూడండి ఒంటి కథ చెప్తాను. ఒక ఒంటి కథ. ఒక తల్లి ఒంటె, ఒక చిన్న ఒంటె, చిన్న ఒంటె కూతురు ఒంటె లేకపోతే కొడుకు ఒంటె అనుకోండి. తల్లి, ఈ మీకు స్లైడ్స్ వెనకాల వస్తాయి, నో ప్రాబ్లం, మీరు చదువుకుందరు. కానీ అమ్మ నాకు కొన్ని సందేహాలు ఉన్నా తీరుస్తావా అని అడిగింది వాళ్ళ అమ్మని. కాకి పిల్ల కాకి ముద్దు, కుక్క పిల్ల కుక్కకు ముద్దు, మీ తల్లిదండ్రులకి మీరు ముద్దు, మీ పిల్లలు మీకు ముద్దు. ప్రపంచంలో ఎక్కడైనా సరే తగ ముద్దు చేసేస్తుంటారు అనమాట. ఈ ఒంటెను కూడా కొంచెం జోక్గా రాసినప్పుడు పదిహేను నెలల క్రితం, ఇరవై ఏళ్ళ క్రితం పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చూపించేటప్పుడు ఇది చూపిస్తూ ఉంటాను. అది బ్రహ్మాండంగా తీస్తాను. ఏమిటా సౌందర్యం చెప్పు బంగారు కన్నా, బుద్ధమ్మ, బుజ్జమ్మ, బంగారు తల్లి, నా బుజ్జి బంగారం అని అడిగిందనమాట. ఎవరైనా సరే పిల్లలు అమ్మ నాన్న ఏదైనా క్వశ్చన్ అడిగారు అనుకోండి, నా ఎంత తెలివైందో నా కొడుకు, ఎన్ని క్వశ్చన్స్ వేస్తుందో, పెద్ద సైంటిస్ట్ అయిపోతాడు అన్నట్టుగానే ఈ వంట కూతురుని చూసి మురిసిపోతూ తప్పనిసరిగా తీరుస్తానంది. ఒంటెలకి ఎందుకమ్మా కడుపు దగ్గర తిత్తులు ఉంటాయి? ఒంటెలకి కడుపు దగ్గర తిత్తులు ఉంటాయి ఎందుకనేది కారణం చెప్తుంది. మనం ఎడారి జంతువులు, మన నీరు నిల్వ ఉంచుకోకపోతే బతకలేము, అందుకే మనకు ఈ తిత్తులు. ఎడారిలో నీరు దొరకదండి. అంచేత ఎక్కడైనా అవకాశం వచ్చినప్పుడు నీరు బాగా నింపేసుకుని మనం ఇంట్లో ట్యాంకర్లో ఎలాగ స్టోర్ చేసుకుంటామో అది ఈ తిత్తుల్లో స్టోర్ చేసుకుంటుంది, కడుపులో ఉన్న తిత్తుల్లో స్టోర్ చేసుకుంటుంది. అది వాళ్ళకి ఇచ్చిన ప్రకృతి ఇచ్చిన ఒక అద్భుతమైన, ఎందుకంటే ఒక చోట ఒక జంతువు కానీ ఒక వృక్షం కానీ ఉందంటే ఆ చుట్టూ ఉన్న ఎన్వైర్న్మెంట్ని బట్టి దానికి కొన్ని గుణాలు వస్తుంటాయి. ఆ గుణాలు అవసరం లేని చోట అవి రావు. మీకు బ్రహ్మదేవుడి మూర్తికి మీకు ముళ్ళు ఎందుకు ఉంటాయంటే హరితం కానీ మరొకటి కానీ ఇంకొన్ని ఉన్నప్పుడు ఎడారిలో ఉంటుంది బ్రహ్మదేవుడు. చూద్దాం ఏం జరుగుతుందో. అలాగా మరి మనకు పెద్ద కాళ్ళు ఎందుకు, పాదాలు గుండ్రంగా ఉంటాయి ఎందుకు? మనకు పెద్ద కాళ్ళు ఉన్నాయి, పాదాలు గుండ్రంగా ఉన్నాయి ఎందుకని అడిగింది. మామూలుగా కాళ్ళు అంటే పాదం ఎలా ఉంటుంది, బట్ ఈ ఒంటి అది ఎలా ఉంటుంది, అది కాళ్ళు చాలా పెద్దగా ఉంటాయి. బంగారు కొండ ఎడారిలో మనం ఎవరు నడవలేరు, మనలా ఎవరు నడవలేరు. కారణం ఇవే. ఎడారిలో నడవాలంటే ఇలా బదులు ఇలా ఉండాలి, పెద్దగా ఉండాలి. ఎందుకంటే ఇసుకలోకి కూరుకుపోకుండా ఉండడం కోసం పొడిగాటి కాళ్ళు ఉన్నాయి, అండ్ ఆల్సో గుండ్రంగా ఉన్న పాదాలు ఉన్నాయి.
ఇంకో క్వశ్చన్ అడిగింది, అలాగా మరి మన కన్ మన కనురెప్పలు ఎందుకు అంత పెద్దగా ఉంటాయి? ఒకసారి నా కళ్ళకు అడ్డంగా కూడా ఉంటాయి కనురెప్పలు, ఇలాగ మాస్క్ అయ్యేటట్టు ఉంటాయి, పెద్దగా ఎందుకు ఉంటాయి? ఒకసారి ఆ కనురెప్పల వల్ల నాకు విజులు కూడా కనపడడం లేదు. మన కళ్ళకు రక్షణ కవచంలో అవి పనిచేస్తాయి. ఎడారి ఇసుక ఎండల నుండి మన కళ్ళను కాపాడుతాయి. ఎడారిలో మనకు ఎలాగో తుఫాన్లు వస్తాయో ఎడారి తుఫాన్లు వస్తాయి అన్నమాట. అంటే ఇసుక ఎలా వలయలా వచ్చేసి విపరీతంగా తిప్పేస్తుంది అనమాట. ఆ తిప్పేసినప్పుడు ఈ పైన ఉన్న కనురెప్పలు కొంచెం పెద్దగా ఉండడం వల్ల అది కవర్ చేసి కంటిలోకి వెళ్ళకుండా ప్రొటెక్ట్ చేస్తుంది. చూసారు, ఇదంతా ఒక అద్భుతమైన ప్రకృతి ఇచ్చిన ఒక శక్తులు అనమాట, సామర్థ్యం అనమాట, ఎఫిషియన్సీస్. సో మమ్మీ గాలి తిత్తులు వీటిని నింపుకోవడానికి, పొడగాటి కాళ్ళు ఎడారిలో నడవడానికి, పెద్ద కనురెప్పలు ఎడారి ఇసుక ఎండల నుండి కాపాడడానికి ఉపయోగపడతాయి అన్నమాట అని అడిగింది కూతురు తల్లిని. నా బంగారు కన్నా నువ్వు ఎంత ఇంటెలిజెంట్వో రా కన్నా బుజ్జి బంగారం, ఇట్టే గ్రహించేస్తారా నాకన్నా, అన్నీ అమ్మ పోలికలే. తప్పు చేస్తే అన్నీ నాన్న బుద్ధులు వచ్చినాయి అంటారు, మంచి పనులు చేశారనుకోండి అన్నీ నా బుద్ధులు అంటారు. అదే తండ్రి కూడా అంతే, మంచి చేస్తే నా కొడుకు ఎవరు అనుకుంటున్నారు, నా కొడుకే అంటాడు. తప్పు చేశారనుకోండి అన్నీ మీ అమ్మ పోలికనే వచ్చినాయి అంటాడు. ఇది మామూలే సాధారణంగా. ఇదేం క్వశ్చన్ అడిగింది? సో మమ్మీ గాలి తిత్తులు నీటి నింపుకోవడానికి, పొడగాటి గాలి ఎడారిలో నడవడానికి, పెద్ద కొండరెప్పలు ఎడారి ఇసుక ఎండల నుండి కాపాడడానికి ఉపయోగపడతాయి అన్నమాట. మరి తల్లి ఏముంది? నా బంగారు కన్నా నువ్వు ఎంత ఇంటెలిజెంటో ఇట్టే గ్రాస్ చేసేస్తావు, ఇట్టే గ్రహించేస్తావు, అన్నీ అమ్మ పోలికలే. ఇక్కడితోటి ఈవిడ క్వశ్చన్స్ అడిగినాయి. అమ్మ చివరగా ఒక ప్రశ్న, ఇక్కడ టర్నింగ్ పాయింట్ అంటే చూడండి, ఇది మీ జీవితానికి వర్తింప చేయడం కోసమే ఇది నేను ఒక fifteen twenty year twenty years అయిందనుకుంటా ఇది నేను లెసన్ తయారు చేసేది. అడుగు కన్నా బంగారు కన్నా బుజ్జమ్మ, నువ్వు అడిగితే నేను చెప్తా, నువ్వు అడగడమే నాకు అదృష్టం, ఎంత తెలివైందో నువ్వు అడుగు తల్లి. మరి జూలో మనకేం కర్మమ్మా, ఈ ఈ జూలో మనకి వీటితో ఏం పని? వాళ్ళిద్దరూ ఎడారిలో లేరండి. ఎడారి కోసం కాళ్ళు ఉన్నాయి, ఎడారి కోసం నీళ్ళు ఉన్నాయి, ఎడారి కోసం కనురెప్పలు, ఎడారి కోసం పొడిగటి కాళ్ళు, గుండ్రటి పాదాలు ఉన్నాయి, కనురెప్పలు కూడా పెద్దగా ఉన్నాయి. మరి వీళ్ళిద్దరూ ఎక్కడున్నారు? ఎడారిలో లేరు కదటండి, జూలో ఉన్నారు, జూలో ఉన్నారు. మరి మనం మన మరి జూలో మనకి ఇదేం కర్మమ్మా, ఈ జూలో మనకి వీటితో ఏం పని అంటే మన నైపుణ్యాలు, నాలెడ్జి, శక్తి సామర్థ్యాలు, అనుభవాలను ఉపయోగించుకోకపోతే అవి ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే.
ఇవి సరైన చోట సరైన విధంగా ఉపయోగించుకుంటేనే ఫలితం ఉంటాయి. సరైన చోట సరైన పద్ధతిలో ఉపయోగించుకుంటేనే ఫలితం ఉంటాయి. ఫైనల్గా చిన్న నాది, మరి మీరు ఎక్కడున్నారు? Learn from the leader, learn from the leader, leader of leaders. నేను ఎంతోమంది నాయకులను తయారు చేశాను, వాళ్ళు ఎంతోమంది నాయకులు తయారు చేస్తున్నారు, మళ్ళీ వాళ్ళు ఎంతోమంది నాయకులు తయారు చేస్తున్నారు. మీరు ఎక్కడున్నారు? మీ తెలివితేటలు ఉపయోగించుకుంటున్నారా? మీకున్న శక్తి సామర్థ్యాలు ఉపయోగించుకుంటున్నారా? మీరు చేసే పని ఏంటి? మీ తెలివితేటలు ఏంటి? మీరు నేర్చుకున్నది ఏంటి? మీ తెలివితేటలకి సరైన పనికి సరైన వ్యక్తి కావాలి. A right person in a right job or right profession or right business. మీరు చేస్తున్నది ఏంటి? మీ ప్రొఫెషన్ ఏంటి? మీ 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 యొక్క ఎమోషన్ ఏంటి? మీ ప్యాషన్ ఏంటి? మీరు ఏం చేస్తున్నారు? బీటెక్ అమ్మ మెకానికలా, మీరు చేసేది ఐటీయా? బీటెక్ అమ్మ సివిలా, మీరు చేసేది ఐటీయా? బీటెక్ అమ్మ ట్రిపుల్ ఈనా, మీరు చేసేది ఐటీయా? అంటే నీ తెలివితేటలు చదువుకున్న బీటెక్ నాలుగేళ్ళు ఒక విద్య, లాస్ట్లో రెండేళ్ళు మూడు నెలలు ఏదో ఒక కోర్స్ చేసేసి సాఫ్ట్వేర్ ఇంజనీర్గా నువ్వు వెళ్ళిపోతున్నావు. మీరు ఎక్కడున్నారు? Learn from the leader leader. కాబట్టి మన ఎబిలిటీస్ని గుర్తించండి, ఐడెంటిఫై చేయండి. ఆ ఎబిలిటీస్ మీరు ఏం చేస్తే ఆనందంగా సంతోషంగా ఉంటుందో గమనించండి. ఆ పనులు చేయడానికి మీకు స్కిల్స్ ఉన్నాయో లేదో గమనించండి, లేకపోతే పెంపొందించుకోండి. ఆల్రెడీ స్కిల్స్ ఉంటే దాంట్లో మీ మీ బుర్రను ఉపయోగించుకోండి, మీకు ఉపాధి వస్తుంది, మీరు లీడర్ అవుతారు, మహానుభావులు అవుతారు. అంతేగాని ఒంటికి తిత్తులను ఉపయోగించుకోక, కాళ్ళను ఉపయోగించుకోలేక, పాదాలను ఉపయోగించుకోలేక, కనురెప్పలను ఉపయోగించుకోకుండా, ఏది ఉన్నా ఉపయోగించుకోకుండా ఉంటే మనం కూడా మనకు అన్నీ ఉన్నాయి, we are not using. Utilize our self, utilize our self, utilize our self. ఎంతే ఒట్టుడు ఎంత అని గొప్ప వాళ్ళు అవుతారు, అయ్యి తీరుతారు. Hanuman is Indian super man. మీలో శక్తి సామర్థ్యాలు నేను నమ్ముతున్నాను, మిమ్మల్ని మీరు నమ్మరు. నమ్మండి, ఈరోజు మొదలు పెట్టండి. ఈ సమాజంలో మీ స్థానం ఏంటో తెలుసుకోండి, మీ ఊర్లో మీ స్థానం ఏంటో తెలుసుకోండి, ఈ జిల్లాలో మీ స్థానం ఏంటో తెలుసుకోండి, ఈ రాష్ట్రంలో మీ స్థానం ఏంటో తెలుసుకోండి, ఈ దేశంలో మీ స్థానం ఏంటో తెలుసుకోండి. మీ తాట లేసేటట్టుగా మిమ్మల్ని మీరు తీర్చిదిద్దుకోండి. మీరు ఒక వజ్రం నమ్మండి. Diamond in you giant, you're a giant, ఒక మహానుభావుడివి. మీరు తలుచుకుంటే ఈ రోజు నుంచి చిన్న చిన్న పనులు మొదలు పెట్టండి, కొన్నాళ్ళకి అవి అలవాట్లు అయిపోతాయి, మీరు పెద్ద లెవెల్కి ఎదిగిపోతారు. ఈ వీడియో నచ్చితే లైక్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎక్కువ మందితో చేయించండి, ఇది ఎవరికైనా షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ క్రాంతికార్. నమస్తే.